వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు సార్ ఆ చేపలని కొనుక్కుంటారు కొనుక్కొని ఉప్పు పెట్టేసి ఒక రోజు ఉంచేసి రెండో రోజు రెండో రోజుల పాటు ఎండ సార్ ఎండ పెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్ లాంటి వెళ్ళి ఏంటి బాగున్నారా నీ పేరేంటి తల్లి నీ పేరమ్మా సీతమ్మ నీ పేరమ్మా పైరమ్మ ముగ్గురు కలిసి చేస్తున్నారా ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది దేవు ముగ్గురు కలిసి కొనుక్కున్నారు ఇప్పుడు ఎంతమ్మా ఇవన్నీ ఎంత కొన్నారు అయిందా ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా ఇది ప్రాసెస్ ఎట్లా చేస్తారు మొదటిగా కట్ చేస్తారు దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా ఇవన్నీ కూడా తీస్తారు అది చేస్తారు అది తీసేసి దెన్ దీనికి ఏం చేస్తారు మళ్ళా ఉప్పేస్తారు గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలో మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతాం ఎన్ని రోజులు ఆరుతుంది మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి మూడు రోజులు పడుతుంది ఎన్ని గంటలు ఒక రోజుకి ఎన్ని గంటలు ఎన్ని గంటలు ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా అది బాగా ఎండిన తర్వాత తీసుకెళ్లి పట్టుకెళ్లి పల్లెళ్ళిపోతాం పల్లెళ్ళు అమ్ముతారు మార్కెట్ ఉందమ్మా ఇంటికి ఇక్కడ కాదు ఊర్లో ఉందా ఎవలికెళ్ళి వాళ్ళు అమ్ముకోమే తిరిగి అమ్ముతారు మీరే వెళ్తారా వేరే వాళ్ళు పంపిస్తారా మరి మాకు ఇదే తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి అంతా ఇదే బాధ

చదివించలే కదా నువ్వు తప్పు నీదే కదా పరిస్థితులు పరిస్థితుల నుంచే బయటకు రావాలి ఇల్లు కట్టిద్దామా అన్ని చేద్దాం గాని మీలో కూడా అందుకే నేను వచ్చింది ఎందుకంటే అందరినీ చూసి ఏంది ఏం జరుగుతూ ఉంది ఎట్లుంది మీ పరిస్థితులు ఏంటి ఏం చేస్తే బాగుపడతారు అవన్నీ మాట్లాడడానికే వచ్చాను ఇప్పుడు మీరు చూస్తే మన వరకు పదివేలు ఇచ్చేవారు వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను ఇది నేనే రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడే నేను వరల పండించాను తర్వాత ఇచ్చా కన్సెషన్స్ ఇచ్చాను బోట్లు కొనిచ్చాం అన్నీ చేసాం ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్ని నేను ఏం చేయాలి నాకు తెలుసమ్మా తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచి ఉన్నారు చేద్దామ్మా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను నేను అక్కడి నుంచి రిలీజ్ చేయిచ్చు బటన్ నొక్కి కాదు మిమ్మల్ని చూడాలి మీ పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి ఎట్లా మీ ఆదాయం పెంచాలి ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలను ఆలోచిస్తున్నా చేద్దాం ఇంకేం తల్లి ఇంక ఇల్లు కట్టిద్దాం కట్టిస్తాం ఇల్లు అన్ని కట్టిద్దాం మీరు ధైర్యంగా ఉండండి చేద్దాం ಮಂಚಮ್ಮ ನಮಸ್ಕಾರಮ್ಮ